హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ లక్కీని. ఏ కర్రీ చేయాలన్నా కూడా టమోటాలు చాలా ఇంపార్టెంట్ కదా. మరి ఆ టమోటాలు లేకుండా చికెన్ కర్రీ మంచి గ్రేవీగా, కలర్ఫుల్గా, టేస్టీగా ఎలా ఉండ ఎలా చేస్తే వస్తుందో ఈ వీడియోలో చూసేద్దామా. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బాండి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పోపులో వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కొంచెం వేగాక మనము ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము ఫ్రెష్గా ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. చాలామంది డబ్బాలు స్టోర్ చేసి పెట్టినటివి తెచ్చుకుంటారు. అవి వాడటం వల్ల మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకే ఎప్పటికీ ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పోపులోనే పసుపు కూడా వేసాను, పచ్చి వాసన రాకుండా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ వేసిన పేస్ట్ అయితే నేను రెండు ఆనియన్స్, కొబ్బరి, కొంచెం కొత్తిమీర మొత్తం మిక్స్ పట్టి తీసుకున్నాను. మనం టమోటాలు వేయడం లేదు కాబట్టి ఆనియన్స్ అయితే వేసాము, మంచి గ్రేవీ వస్తుంది అని చెప్పేసి. మీలో ఎంతమంది టమోటాలు వేయకుండా చికెన్ కర్రీ చేస్తారు కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మీరు ఎంత కారం తినగలుగుతారో అంత కారం వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇక్కడ చికెన్ అయితే నేను ఫస్ట్ పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టాను. ఎందుకంటే కొంచెం ముందు తెచ్చారు, నేను లేట్గా కర్రీ చేస్తున్నాను అందుకని చెప్పేసి. ఎప్పుడైనా మనము కొంచెం లేట్గా చేసుకోవాలనుకున్నప్పుడు అలా ఉప్పు పసుపు కలిపి పెడితే చికెను పాడవకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, మసాలా మొత్తం మంచిగా పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చింది కదా, చాలా బాగా ఏగిపోయింది. ఇప్పుడు మనము చికెన్ కలిపి పెట్టుకునే చికెన్ ఇందులో వేసి మంచిగా కలపాలి. ప్రతిసారి చికెన్ తేవడం అయితే మారుస్తూ ఉంటారు. ఇప్పుడు స్కిన్తో తీసుకొని వచ్చారు, ఒక్కొక్కసారి స్కిన్ లేకుండా తీసుకొని వస్తారు. అన్నీ పిల్లలకి అలవాటు అవ్వాలి కదా, అందుకని చెప్పేసి అలా మా వారు అప్పుడప్పుడు మారుస్తూ ఉంటారు. ఇక్కడైతే నేను ధనియాల పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అన్నీ వేయించి చెక్క, లవంగాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు అన్నీ వేయించి పొడినైతే ప్రిపేర్ చేసుకున్నాను. అది వేయడం వల్ల మనకు ఏ కర్రీ అయినా మంచి టేస్ట్ అండ్ కలర్ఫుల్గా, స్మెల్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ లాస్ట్లో నేను ఉప్పు సరిపోయిందా లేదా కొంచెం చూసాను. స తక్కువ ఉంటే కొంచెం అయితే వేసాను. అలాగే నేను ప్రిపేర్ చేసుకునే ధనియా పౌడర్ కూడా వేసాను, కొత్తిమీర వేసాను. లాస్ట్ ఫైనల్ లుక్ అయితే చూస్తున్నారుగా, చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది కర్రీ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ధనియా పౌడర్ ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో ఉంది, తప్పకుండా చూసి లైక్.